జిల్లాలోని ప్రముఖ వైష్ణవ ఆలయమైన శ్రీపురం శ్రీ రంగనాయక స్వామి ఆలయ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీ భూనీల సమేత శ్రీ రంగనాయక స్వామి తిరు కళ్యాణ మహోత్సవం శుక్రవారం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. మూడు రోజులుగా కొనసాగుతున్న బ్రహ్మోత్సవాల్లో ఉదయం స్వామివారి ఎదుర్కోళ్ళు, పల్లకి సేవ అనంతరం వేలాది మంది భక్తుల సమక్షంలో రంగనాయక స్వామి కళ్యాణం కనుల పండుగగా జరిగింది. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు కళ్యాణోత్సవానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా స్థానిక మహిళా భక్తులు కోలాటాలు, నృత్యాలతో ఉత్సవపరిచారు. భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు.
ఎవరి పాలయ్యా మాదనో నా వయ్యారి రేగి పొలము ఎవరి పాలయ్యా మాదనో నా వయ్యారి పైన పోయే పచ్చుల పాలయ్యా మాదనో నా వయ్యారి పైన పోయే పచ్చుల పాలయ్యా మాదనో నా వయ్యారి పసులు తిని రచ్చలేనేనా మాదనో నా వయ్యారి నిమ్మబూతి నిమ్మగాసేనా మాదనో నా వయ్యారి నిమ్మబూతి నిమ్మగాసేనా మాదనో నా వయ్యారి
గోవిందా గోవిందా అంటూ శ్రీ రంగనాథ స్వామి రథాన్ని భక్తులు తాకుతూ ఆనంద పరవశులయ్యారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కూచుకుళ్ళ దామోదర్ రెడ్డి, ఆలయ ధర్మకర్త రంగాచార్యులు, కమిటీ చైర్మన్ రామకృష్ణారెడ్డితో పాటు కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లోకానాం పరిపాలనాయ జనతా దేవో జగద్రక్షకః సాయాన్న భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా లక్ష్మీనారాయణ ధ్యాన శేషపృథివీనాం సమస్తమంగళాలంకృతస్య సకల కళ్యాణ లక్షణ లక్ష్మీ సమేతస్య శంకరగ్రహ.
హలో హలో తిరు కళ్యాణ మహోత్సవంలో భాగంగా పల్లకి సేవ ద్వారా కళ్యాణ మహోత్సవ వేదిక దగ్గరికి తరలి వస్తున్నటువంటి దేవతామూర్తుల గొప్ప కార్యక్రమం. మూర్తుల కార్యక్రమం. భక్తులందరూ వేదిక వద్దకు రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. మరికొద్ది క్షణాలలో మనమందరం గోవింద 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 గోదావరి సమేత రంగనాయక స్వామి గోవింద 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 గోవింద. కళ్యాణ మహోత్సవ వేదిక వద్దకు చేరుకున్నటువంటి పల్లకి సేవ కార్యక్రమం. పల్లకిలో దేవతామూర్తులు వేదిక వద్దకు తరలివచ్చడం రమణీయమైన సుందర విధుగా సాగే తిరు కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ప్రారంభం కాబోతున్నది. భక్త జనులందరూ కూడా వేదిక వద్దకు వచ్చి.